కార్డులో ఉంటేనే ఆరు గ్యారంటీలు. ration card ఆధారంగా ఆధారంగానే దరఖాస్తుల స్వీకరణ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రజాపాలన కార్యక్రమం. ఇరవై ఎనిమిది నుంచి ప్రజాపాలన కార్యక్రమం అంటే ఓకే. జనవరి ఇరవై ఆరు వరకు అర్హుల నుంచి దరఖాస్తులు. ఒక్కో బృందానికి రోజుకు రెండు గ్రామాల బాధ్యతలు. జనవరి ఆరు తర్వాత కూడా దరఖాస్తుల స్వీకరణ. కలెక్టర్ల కలెక్టర్ల సమావేశంలో నిర్ణయాలు వెల్లడించిన మంత్రి. ఇంకొక అంశానికి సంబంధించి దీని గురించి పూర్తి స్థాయిలో తెల్ల కార్డు ఉంటేనే ఆరు గ్యారంటీలు. అనా ఓ అక్క ఓ చెల్లె విన్నరా ఏం చెప్పింది ప్రభుత్వం? ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అందరికీ అమలు చేస్తాం. అయిపోయింది. పెద్ద రాడ్డు దించిల్లు, సెవెంటీ ఎంఎం రాడ్డు దించిల్లు. ఇక చూడుర్రి, తెల్ల ration card ఉంటేనే ఆరు గ్యారంటీలు అయిపోయాయి. ఇంకెక్కడే సగం మంది కొట్టుడు పోయారు. ఏ కేసీఆర్ దొంగ లంగ, కేసీఆర్ ఏం చేయడు, కేసీఆర్ కేటీఆర్ వేస్ట్. నేను చెప్తున్నా కదా బాపు, నువ్వు ఎక్కడున్నావు రా అని నేనే కోరుకుంటా. కేసీఆర్ అనేట ఆయన వ్యక్తి ఎక్కడున్నాడో రమ్మని నేను స్వాగతం పలుకుతున్నా. ఇప్పుడు నేను రియల్గా చెప్తున్నా. సరే మేము మాట్లాడినాం, మా వల్ల ఏదన్నా జరుగుంటే క్షమించు. నేను నువ్వు నా వల్ల నీ ఓటు బ్యాంకు లేకపోతే నీ ప్రభుత్వానికి మైనస్ జరిగిందంటే క్షమించు, కానీ నువ్వేరా. ఇగో ఎందుకంటున్నా తెలుసా, ఇగో ఇది తెల్ల ration card ఉంటేనే ఆరు గ్యారంటీలట. తెల్ల ration card ఎంతమందికి ఉండండి ఉందండి తెలంగాణ ప్రజలారా? చెప్పలేదా? తెల్ల ration card ఉంటేనే ఆరు గ్యారంటీలు అయిపోయా, సగం మంది కొట్టుడు వేలు. నేను చెప్తున్నా కదా, తెల్ల ration card ఉంటేనే ఆరు గ్యారంటీలు అంటున్నారు. ఈడ అయిపోయింది, సగం మంది కొట్టుడు వేరు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి యార రంజిత్ రెడ్డి అనబడే నేను వైఆర్టీవీ న్యూస్ ఛానల్ వేదికగా నిన్ను క్షమించమా నన్ను క్షమించి మీరు మళ్ళా అధికారంలోకి రండి భవిష్యత్తులో, మళ్ళీ ఐదు సంవత్సరాలైనా. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన హామీలకు వీళ్ళు చేసేదానికి పొంతన లేదు. వీళ్ళు ఏమని చెప్పిళ్ళు, ఆరు గ్యారంటీలను అందరికీ అమలు చేస్తామని చెప్పిళ్ళు. ఇప్పుడు తెల్ల ration card అనే కిరికిరి పెట్టిర్రు, అయిపోయింది అట, సగం మంది కొట్టుడు వేరు. చూడుర్రి, మీరే చూడుర్రి. మీకేదో దాన్ని ఏమంటారు, ప్రగతి భవన్ ముంగట మన కంచె తీసేసినామని చెప్పిర్రు. మరి అక్కడ అసెంబ్లీ ముంగట కూడా కంచె తీసేయాలి కదా. అసలు తెలంగాణలో కంచెలే ఉండద్దు కదా. ఇగో తెల్ల ration card ఉంటేనే ఆరు గ్యారంటీలట. ఈ ముచ్చట అయిపోయింది. ఇంకెక్కడిది? ఇక ఒక రెండు అయిపోయినాయి. ఈడ మరో ఏడుగురు అధికారుల బదిలీ జాబితాలో ఆరుగురు ఐఏఎస్లు, ఒక ఐపీఎస్. ట్రా ఏంది ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గా జ్యోతి బుద్ధ ప్రకాష్, పౌర సరఫరాల కమిషనర్ గా జిఎస్ చౌహాన్ అంటూ కూడా చూడొచ్చు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల నియామకం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. ఏముంటుంది వాళ్ళు ఏముండదు. వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళను వాళ్ళు తీసుకొచ్చి పెట్టుకుంటారు, వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళను ఎక్కడికో ట్రాన్స్ఫర్ చేస్తారు. అది సర్వసాధారణంగా జరిగే విషయమే, కొత్తగా ఏముండదండి, గుర్తుపెట్టుకోండి. అంతే, అంతకు మించి ఏం ఉండదు అలా.